ఓం మహాగణపతే నమః. మార్చి 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, కుంభరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, కుంభరాశి వారికి వారం మొదటి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆ తర్వాత భాగం చాలా చక్కటి ఫలితాలే అధికంగా కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. ఆదివారము కాస్త చింత చికాకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ సమస్యలను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. అగ్రెసివ్గా ఉండకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. డైజెషన్ సమస్యలు ఉండే అవకాశం కనిపిస్తుంది. నిద్రలేమి సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కుంభరాశి వారు కాస్త జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. దైవ భక్తి అనేది పెరుగుతుంది. ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా స్పిరిచువాలిటీ పెరిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే తండ్రి గారి యొక్క ఆరోగ్యం ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యంగా సోమవారము, మంగళవారం. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం ఈ 4 రోజులు చాలా చక్కటి ఫలితాలు కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. వృత్తి విషయంలో చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నూతన ఉద్యోగం గురించి చూస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా ఏదైనా ఇంటర్వ్యూస్ కనుక అటెండ్ అయినట్టయితే వాటి వల్ల కూడా సక్సెస్ అనేది వాటికి కూడా ఉంటుంది. ఇక ధనార్జన బాగుంటుంది. అన్ని విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. బంధువులు, స్నేహితులతో సహాయ సహకారాలు వారి వల్ల మీరు పొందగలుగుతారు. వారితో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి అనేది ఉంటుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. సంతానంతో కూడా ఆనందంగా సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నెట్వర్కింగ్ వల్ల లాభాలు పొందుతారు. మీకున్నటువంటి పరిచయాల వల్ల లాభాలు పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్ట్నర్స్ వల్ల అనుకూలత అనేది మీకు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే ఈ 4 రోజులు బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం, ఈ 4 రోజులు సక్సెస్ అనేది ఉంది. వృత్తిలో కూడా ప్రోగ్రెస్ అనేది మనకు కనిపిస్తుంది.
మీరు కుంభరాశి వారు ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించడం వల్ల ఏదైతే మనము వారం మొదటి భాగంలో కాస్త ఇబ్బంది అని అనుకుంటున్నామో ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. హనుమంతుణ్ణి లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో కుంభరాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా కుంభరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మ జాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.